Welcome to T10. నేను రేవతి. కేంద్ర ప్రభుత్వం త్వరలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్ లో ప్రధానంగా ఉద్యోగాల కల్పన, మూలధన పెంపుదలపై దృష్టి సారించే అవకాశం ఉందని US investment bank Morgan Stanley అంచనా వేసింది. వికసిత్ భారత్ లక్ష్యంలో భాగంగా మూలధన వ్యయం పెంపునతో పాటు ఉద్యోగ కల్పన లాంటి కీలక ప్రకటనలు ఉండొచ్చని మోర్గన్ స్టాన్లీ విశ్లేషించింది. అదేవిధంగా పలు సంక్షేమ కార్యక్రమాలపై కేంద్రం దృష్టి సారించే అవకాశం ఉందని తెలిపింది. ఆర్థిక శాఖ మంత్రి Nirmala Seetaraman జూలై 23న పార్లమెంట్ లో బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్నారు. వ్యక్తిగత ఆదాయ పన్ను రేట్లలో మాత్రం మార్పులు ఉండకపోవచ్చునని మోర్గన్ స్టాన్లీ అంచనా వేసింది. మధ్యతరగతి వర్గాలకు మాత్రం కొన్ని రకాల పన్ను ప్రోత్సాహకాలు ఇచ్చే అవకాశం ఉందని తెలిపింది. వ్యవసాయం, స్టార్టప్లు, రైల్వే, రక్షణ, ఎలక్ట్రానిక్స్, ఏరోస్పేస్, విద్యుత్ వాహనాలు, టెక్స్టైల్స్ వంటి రంగాలకు సంబంధించిన పలు కీలక ప్రకటనలు ఉండొచ్చని పేర్కొంది. 2024-25 మధ్యంతర బడ్జెట్ తరహాలోనే జీడిపిలో ఆర్థిక లోటును 5.1%కి కట్టడి చేయాలని నిర్దేశించుకోవచ్చని పేర్కొంది. 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మారడానికి కావాల్సిన రోడ్ మ్యాప్ పై దృష్టి పెట్టొచ్చని తెలిపింది. వచ్చే బడ్జెట్ లో వ్యక్తిగత పన్ను చెల్లింపుల్లో కొంత ఉపశమనం ఉండొచ్చని BOFA economist ఆస్థా గుడ్వాని పేర్కొన్నారు. ప్రజల వినిమయ శక్తిని పెంచడానికి ప్రయత్నించవచ్చన్నారు. ఆర్బీఐ సహా కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి భారీగా డివిడెండ్ ను అందుకున్న నేపథ్యంలో సర్కార్ వ్యయాలు పెరగొచ్చన్నారు. వైద్య రంగానికి అదనంగా 1.35, 1.5 లక్షల కోట్లు కేటాయించే అవకాశం ఉందన్నారు. రాష్ట్రాలకు ప్రత్యేక సహాయం ఉండొచ్చన్నారు. బడ్జెట్ లో పన్ను స్లాబ్లు, రేట్లలో మార్పు ప్రతిపాదనలు పెద్దగా ఉండకపోవచ్చునని మరో బ్రోకరేజ్ సంస్థ మోతీలాల్ ఓస్వాల్ అంచనా వేసింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.